ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ హైదరాబాద్లో కొత్త తరహా మోసం, ప్రజలందరూ అలర్ట్. లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటన్నది మనం వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నట్లయితే వివరాలకు వెళ్ళిపోదామండి. మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్తను రత్నాల వ్యాపారులుగా నటిస్తూ మోసగాళ్ళు 3 కోట్ల మోసం చేశారు. అరుదైన నీలి నీలమణిలో పెట్టుబడి పెడితే కోట్లలో సంపాదించవచ్చు అని చెప్పేసి జమ్మూ కాశ్మీర్కు చెందిన మోసగాళ్ళు అతడికి ఆశ చూపి మోసం చేశారు. కేసు నమోదు. జమ్మూకు చెందిన కొందరు వ్యక్తులు ప్రఖ్యాత కాశ్మీర్ బ్లూ నీలమణి అని చెప్పి నకిలీ వజ్రాలను తనకు విక్రయించారని ఆరోపిస్తూ హైదరాబాద్కు చెందిన మీర్ ఫిరాసత్ అలీఖాన్ బహు పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నకిలీ నీలమణి అని చూపించి అది 25 కోట్ల విలువైందని చెప్పి తన వద్దకు 3 కోట్లు తీసుకున్నారని ఆరోపించారు. ప్రస్తుతం జమ్మూలో నివసిస్తున్న రాజౌరికి చెందిన మొహమ్మద్ రయాజ్, పుంచ్లోని సూరాన్ కోటకు చెందిన మొహమ్మద్ తాజ్ ఖాన్ వారి సహచరులతో కలిసి ఈ కుట్ర పన్నినట్లు పోలీసులు దర్యాప్తులో అయితే వెల్లడైందనమాట.